రాముడి బాణం తగిలి వాలి కింద పడిపోయాడు. అప్పుడు రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, మంత్రులు అక్కడికి వచ్చారు. అప్పుడు వాలి రాముడితో, రామ, నువ్వు చాలా గొప్పవాడివి, ధర్మం తెలిసిన వాడివి, పరాక్రమము ఉన్నవాడివి అంటారు. నీతో కాకుండా ఇంకొకరితో నేను అటువైపు తిరిగి యుద్ధం చేస్తుంటే ఇంత ధర్మాత్ముడివి అయినా నువ్వు చెట్టు చాటు నుంచి నా మీద బాణం వేయడానికి సిగ్గుగా లేదా? నా ఎదురుగా నువ్వు వచ్చి నిలబడి యుద్ధం చేసినట్టయితే ఆ యుద్ధంలో నేను నిన్ను యమపురికి పంపించి ఉండేవాడిని. నువ్వు నన్ను చంపటానికి కారణం ఏమిటి? నువ్వు చేసినది దోషం కాదా? నాకు జవాబు చెప్పు అన్నాడు. అప్పుడు రాముడు వాలితో, నీకు అసలు ధర్మం గురించి కానీ, అర్థం గురించి కానీ, కామం గురించి తెలుసా? నువ్వు అజ్ఞానివి. బాలుడు ఎలా ప్రవర్తిస్తాడో నువ్వు అలా ప్రవర్తించేవాడివి. నీకు ఏమి తెలుసని నా మీద ఇన్ని ఆరోపణలు చేశావు? ఇక్ష్వాకుల యొక్క రాజ్యంలోకి ఈ భాగం కూడా వస్తుంది. ఆ ఇక్ష్వాకు వంశంలో పుట్టిన భరతుడు ఇప్పుడు రాజ్యం చేస్తున్నాడు. ఇక్ష్వాకు వంశం వారు రాజ్యం చేస్తుండగా ధర్మాధర్మములు జరిగిన చోట నిగ్రహించే అధికారం మాకు ఉంటుంది. నీకు కామం తప్ప వేరొకటి తెలియదు. అందుచేత ధర్మాధర్మ విచక్షణ చేసే అధికారం లేదు. జన్మనిచ్చిన తండ్రి, పెద్ద అన్నగారు, చదువు చెప్పిన గురువుగారు, ఈ ముగ్గురు తండ్రితో సమానం. అలాగే తనకి జన్మించిన కుమారుడు, తోడబుట్టిన తమ్ముడు, తన దగ్గర విద్య నేర్చుకున్న శిష్యుడు, ఆ ముగ్గురు కుమారులతో సమానము. నీ తండ్రి మరణం చేత నువ్వు పెద్దవాడివి అవటం చేత నువ్వు తండ్రితో సమానము. నీ తమ్ముడు సుగ్రీవుడు, ఆయన భార్య అయిన రుమ నీకు కోడలితో సమానం. కానీ సుగ్రీవుడు బతికి ఉన్నాడని తెలిసి కోడలితో సమానమైన రుమను నువ్వు అనుభవించి సుఖాలను పొందుతున్నావు. ధర్మశాస్త్రంలో దీనికి మరణశిక్ష తప్ప వేరొక శిక్ష లేదు. అందుకని నేను నిన్ను చంపవలసి వచ్చింది. నువ్వు ప్రభువువి. నువ్వు ధర్మం తప్పితే నీ వెనుక ఉన్నవారు కూడా ధర్మం తప్పుతారు. నేను క్షత్రియుడను కనుక నిన్ను శిక్షించవలసిన అవసరం నాకు ఉంది. ఇది తప్పు అని తెలిసి కూడా నేను నిన్ను శిక్షించకపోతే నువ్వు చేసిన పాపం నాకు వస్తుంది.
ఇంకా నాతో ఎందుకు స్నేహం చేయలేదు? నాతో స్నేహం చేసి ఉంటే సీతమ్మను తీసుకువచ్చేవాడిని కదా అన్నావు కదా. నీలాంటి అధర్ముడితో స్నేహం నేను చెయ్యను. నన్ను చెట్టుచాటు నుంచి చంపావు, వేరొకడితో యుద్ధం చేస్తుంటే కొట్టావు, అది దోషం కాదా అని నన్ను అడిగావు. దానికి నేను సమాధానం చెబుతాను విను. నేను మానవుడిని, నువ్వు వానరానివి. నేను మనిషిని. క్షత్రియుడు ధర్మాన్ని నిలబెట్టవలసిన వాడు ఒక మృగాన్ని కొట్టవలసి వస్తే తాను చాటున ఉండి కొట్టొచ్చు, వలవేసి పట్టుకుని కొట్టొచ్చు, పాశం వేసి పట్టుకోవచ్చు. అది అప్రమత్తంగా ఉన్నా, పడుకొని ఉన్నా, నిలబడి ఉన్నా, పారిపోతున్నప్పుడైనా ఎప్పుడైనా కొట్టవచ్చు. తప్పు చేసిన వాడిని రాజు శిక్షిస్తే వాడి పాపం ఇక్కడితో పోతుంది. నేను నిన్ను చంపడం వల్ల నువ్వు ఏ పాపమూ లేని స్థితికి వచ్చావు. నీ పాపం ఇక్కడితో పోయింది. అందుకని నువ్వు ఉత్తమ లోకాలకి వెళ్ళిపోతావు. నాయందు ఎటువంటి దోషమూ లేదు అని రామచంద్రమూర్తి సమాధానమిచ్చారు. రాముడి మాటలు విన్న వాలి తన రెండు చేతులతో రాముడికి నమస్కారం పెట్టి, మహానుభావ ధర్మాత్మ రామచంద్ర, నువ్వు చెప్పినది పరమ యథార్థము. దోషం నాయందే ఉంది. నువ్వు నన్ను చంపటంలో కానీ నాయందు దోషం ఉన్నది అని చెప్పడంలో కానీ ఎలాంటి సందేహం లేదు. నువ్వు ధర్మాధర్మ విచక్షణ చేత, నీకు ఉన్న జ్ఞానం చేత పూర్వాపరములను బాగా పరిశీలించిన మీదట ఏమి చేయాలో నిర్ణయించుకుని, నిర్ణయించుకున్న దానిని అమలు చేసి, అమలు చేసిన దాని మీద స్థిరంగా నిలబడగల వ్యక్తిత్వం ఉన్నవాడివి. అటువంటి నిన్ను చూసి నేను పొంగిపోతున్నాను. ఇటువంటి నీ చేతిలో మరణమైన స్వర్గమే రామ అన్నాడు. కింద పడిపోయిన వాలి రాముడితో, రామ, నా ప్రియాతి ప్రియమైన కుమారుడు అంగదుడు, అతడి భవిష్యత్తు ఏమవుతుందా అని బెంగపడుతున్నాను. నా కొడుకు యొక్క శ్రేయస్సుని, అభివృద్ధిని నువ్వే సర్వకాలములయందు చూడాలి రామ అన్నాడు. అప్పుడు రాముడు వాలికి, నీ బిడ్డని తండ్రిగా కాపాడడానికి నేను ఉన్నాను అని అభయమిచ్చాడు. అప్పుడు వాలి సుగ్రీవుడితో, సుగ్రీవ, నా దోషాలని లెక్క పెట్టకయ్యా. నేను వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. నాకు ఒక్కడే కొడుకు అంగదుడు. వాడు ఇవాళ నా కోసం భూమి మీద పడి కొట్టుకుంటున్నాడు. వాడికి కష్టాలు తెలియవు. నేను వెళ్ళిపోయాక వాడికి సుఖాలు ఉండవు. నీ దగ్గర ఎలా ఉండాలో వాడికి తెలియదు కదా. అందుకని నా కొడుకుని జాగ్రత్తగా చూడు, వాడికి నువ్వే రక్షకుడివి అంటూనే, నాయన సుగ్రీవ, నా తండ్రి అయిన మహేంద్రుడు ఇచ్చిన మాల నా మెడలో ఉంది. నా ప్రాణం కానీ వెళ్ళిపోతే ఈ శరీరం శవం అయిపోతుంది. అప్పుడు ఈ మాల అపవిత్రం అవుతుంది. ఈ మాల జయాన్ని తీసుకొస్తుంది. అందుకని నీకు ఇస్తున్నాను, తీసుకో అని ఆ మాలని సుగ్రీవుడికి ఇచ్చి ప్రాణములను వదిలేశాడు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, వాలి బిలంలో ఉండిపోయినప్పుడు వాలి మరణించాడు అనుకుని సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశారు. అప్పుడు సుగ్రీవుడు వాలి భార్య అయిన తారని తన భార్యగా అనుభవించాడు. మరి సుగ్రీవుడు చేసింది దోషం కాదా? ఇక్కడ విషయం ఏమిటంటే, సంధ్యావందనం చేసే వానర జాతికి, రాజ్యపాలన చేసే వానర జాతికి, మంత్రుల చేత సేవింపబడే వానర జాతికి కొన్ని నియమాలున్నాయి. ఆ జాతిలోని స్త్రీలు తమ భర్త మరణిస్తే మరిదిని పునర్వివాహం చేసుకుని వారితో ఉండొచ్చు. ఆనాడు వాలి చనిపోయాడనుకుని తార సుగ్రీవుడిని వివాహమాడింది. కనుక సుగ్రీవుడితో ఆనాడు తార ఉండటం ధర్మం తప్పటం కాదు. కానీ సుగ్రీవుడు బతికే ఉన్నాడని తెలిసి కూడా ఆయన భార్యతో కామసుఖాలని అనుభవించడం వాలి యొక్క దోషం. మరొక విషయం, వాలికి రెండు శక్తులు ఉన్నాయి. ఒకటి, ఇంద్రుడు ఇచ్చిన మాలని మెడలో వేసుకుంటే వాలి అపారమైన ఉత్సాహంతో ఉంటాడు. రెండవది, ఎవరన్నా వాలికి ఎదురుగా వెళితే వాళ్ళ శక్తిలో సగం ఈయన లాగేసుకుంటాడు. ఇది బ్రహ్మగారు వాలికి ఇచ్చిన వరం. అలాగే వాలికి రావణాసురుడి స్నేహం ఉంది. వాళ్ళిద్దరూ ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. దాని ప్రకారం వాలి అనుభవించే స్త్రీని రావణుడు అనుభవించవచ్చు. వాలికి శత్రువు రావణుడికి శత్రువే. అలా కొన్ని విషయాలలో ఒప్పందం కుదుర్చుకున్నారు.